అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ రూల్స్ అయితే మార్చారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఏప్రిల్ మొదటి నుంచి రెండవ సిలిండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది చేసే తప్పుల వల్ల వారికైతే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అనేది పడతలేదు. వారు చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే, ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం. ఈకేవైసీ అంటే మనం ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, గ్యాస్ ఏజెన్సీకి కలిపి ఒక ఈకేవైసీ అంటే వాటికి వీటికి లింక్ అనమాట, ఆధార్ త్రూ అనమాట. అంటే ప్రభుత్వం మనకి ఏది పే చేసినా ఆధార్ త్రూ మనకి పే చేస్తుంది ఎన్పిసిఐ ద్వారా. సో అంటే మనకి ఆధార్ కార్డు ఎవరైతే భారతదేశానికి సంబంధించిన వారు ఉంటారో వారు ఆధార్కు ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో దానికి పే చేయడం జరిగింది. సో చాలామందికి ఇది చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడతాయి. రెండోది వచ్చేసి చాలామంది ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉంటాం. కొంతమంది డబ్బులు పెట్టి ముందు హెచ్పి గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారు, తర్వాత ప్రధానమంత్రి ఫ్రీగా ఇస్తున్నాడని ఉజ్వల గ్యాస్ ఏదైతే ఉందో అది తీసుకున్నారు. ఇప్పుడు ఆధార్ కార్డు దేనికి లింక్ అయ్యిందో తెలియక, అలాగే గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళక డబ్బులు కొంతమందికి రావట్లేదు. సో ప్రభుత్వం ఒక గ్యాస్ ఏదైతే ఉందో హెచ్పిఓ లేకపోతే ఇండియానో దానికే మీరు మీ ఆధార్ కార్డు అలాగే మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. అలా చేసుకోని వారికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే పడే అవకాశం అయితే లేదు. సో ఒకటి ఈకేవైసీ అయితే, రెండు అయితే ఈ యొక్క ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉండటం. మూడోది ఏంటంటే చాలామంది ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటాం. గ్రామీణ బ్యాంకు, స్టేట్ బ్యాంకు, అలాగే గ్రామ ఉపకార బ్యాంకులు ఏవైతే ఉంటాయో సహకార బ్యాంకులు అవి. సో దేనికి కనెక్షన్ చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. అలాగే అక్కడికి వెళ్ళి ఎందులో పడుతున్నాయో డబ్బులు చెక్ చేసుకోమని కూడా చెక్ చేసుకోవట్లేదు. సో ఈ తప్పుల వల్ల అయితే చాలామందికి గ్యాస్ డబ్బులు పడతలేదు. మీరు నేరుగా మీ ration card, Aadhaar card, bank పుస్తకం, గ్యాస్ కనెక్షన్ పుస్తకం ఒకటి తీసుకుని నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్తే వారు మీ ఆధార్ కార్డుని బట్టి ఒక బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయడం జరిగిద్ది. అప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు ఈ 3 పనులు చేయండి, అప్పుడు మీ గ్యాస్ సబ్సిడీ డబ్బులు మీ యొక్క అకౌంట్లో పడటం జరుగుతుంది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి.